నీట్కి సంబంధించి అంశం కుదురుతుంది కాబట్టి నీట్ మీద కూడా ఇప్పుడు దాకా చర్చకు కూడా అవకాశం ఇవ్వకుండా ఒక రోజు ముందే నిరవధిక వాయిదా వేశారు. అంటే ఎందుకు బీజేపీ వెనకాడుతుంది నీట్ మీద చర్చ?
సో అక్కడ తప్పు జరిగింది స్పష్టంగా కనపడదు కదా, అన్ని వీడియోలు అంత ఆధారాలతో సహా బయటకు వచ్చింది. ఏం చెప్తారు వాళ్ళు? సో కాబట్టి ఇక్కడ తప్పు జరిగింది కాబట్టి ఈ తప్పును మనం పార్లమెంట్లో పెద్ద ఎత్తున చర్చకు వెళ్తే మరింత విస్తృతంగా ఇది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న భయం వాళ్ళ లోపల ఉండొచ్చు. అందుకోసమే అది తప్పించుకొని వాయిదా వేసుకొని పోయారనేది మనం
సో ఇవాళ రాహుల్ గాంధీని చూస్తే మోడీకి భయం పట్టుకుందా?
డెఫినెట్గా భవిష్యత్తులో చూడండి, రాహుల్ గాంధీ ఒక కన్స్ట్రక్టివ్గా పార్లమెంటులో ప్రతి అంశాన్ని లేవనెత్తుతారు. లేవనెత్తితే వాళ్ళకి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి ఉంటుంది. సో భవిష్యత్తులో ఇప్పటి వరకు మనం రాహుల్ గాంధీని డిఫరెంట్గా, ఎందుకంటే భారత్ జోడో యాత్రతో ఆయన మొత్తం భారతదేశం అంతా తిరిగి మొత్తం దేశంలో ఉన్న అంశాలన్నింటినీ కూడా, మొత్తం ఏం జరుగుతుంది దేశంలో, ఏ అంశాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏందన్నీ కూడా అన్నీ తెలుసుకున్నారు. సో మరోవైపు ఆయనకు ఇప్పటివరకు పార్లమెంటులో పార్టీ ఓడిపోయిన తర్వాత ఇప్పటివరకు Congress పార్టీకి ప్రతిపక్ష హోదా లేకున్నది.
అవును,
ఇవాళ ప్రతిపక్ష హోదా వచ్చింది. లీడర్ ఆఫ్ the అపోజిషన్గా లోక్సభలో ఇక తన యొక్క ప్రతిభను చూపించే అవకాశం మాత్రం మొన్నటి మొదటి రోజునే అర్థమైపోయింది.
కానీ నీట్ పైన చర్చకు వాయిదా వేశారు, మణిపూర్ పైన కూడా పూర్తి స్థాయిలో ఇప్పటిదాకా అసలు దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు, వెళ్ళే పరిస్థితి లేదు.
అసలు మణిపూర్ ఇప్పుడు కాదు జరుగుతున్న ఆ రోజు అసలు నిజంగా కూడా ఆ ఇష్యూను కేంద్ర ప్రభుత్వం ఆ ఇష్యూ రాకుండా కూడా పరిష్కరించే అవకాశం కేంద్ర ప్రభుత్వం
కానీ ఆ మణిపూర్కి సంబంధించి ఎంపీ మాట్లాడుతుంటే నిజంగా బాధాకరం అనిపిస్తుంది.
అసలు బాధాకరం. వాళ్ళ అసలు ఈ రాష్ట్రం ఉందా లేదా దేశంలో గుర్తిస్తలేరు బీజేపీ ప్రభుత్వం అని చెప్పి మేము మాట్లాడడం జరిగింది. సో అది మణిపూరే కాదు, అది దేశానికి సంబంధించిన అంశము. దేశంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి అన్నప్పుడు ఒక చిన్న రాష్ట్రం అని చెప్పి అక్కడ ఎంపీలు రెండే ఉన్నాయి కదా అని పట్టించుకోకుండా ఆ రాష్ట్రం ఏమైపోతుంది అని ఇట్లా ఈ దృక్పథము మంచిది కాదు. సో ఆ సమస్యను కనీసం ఒక హాఫ్ అన్ అవర్ చర్చించండి పార్లమెంట్లో అని చెప్తే కూడా ఆ అంశాన్ని కూడా వాళ్ళు ఇలా వాయిదా వేసుకుని వెళ్ళిపోవడం జరిగిందంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఒక అధికారం కోసమే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఎట్లా సీట్లు రావాలి, ఎట్లా అధికారం, ఓకే అది రాజకీయ పార్టీకి అవసరమే ఉండొచ్చు, కానీ అంశాలు కూడా చూసుకోవాలి కదా, చర్చకు ప్రజా అంశాలు కూడా చర్చకు చేయాలి కదా. సో ఇవాళ రాహుల్ గాంధీ చేస్తున్న పార్లమెంట్లో వ్యవహరిస్తున్న తీరు చాలా అద్భుతం. భవిష్యత్తులో ఇంకా అనేక అంశాలపైన పోరాడడానికి ఆయనకు ఇవాళ అవకాశం వచ్చింది.